ఓట్ల దొంగతనం గురించి సుప్రీంకోర్టులో కేసు వేసిన ఏడీఆర్ సంస్థ, దాంతోపాటు మిగతా రాజకీయ పార్టీలన్నీ కలిపిన పిటిషన్ పిటిషన్లు విచారిస్తూ సుప్రీంకోర్టు నిన్న మంచి ముఖ్యమైన వ్యాఖ్యలు చేసింది. ఆరు సవ ఆరు సూచనలు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చింది. ఇప్పటిదాకా బతుకున్న వాళ్ళు చనిపోయినట్టు, చనిపోయిన వాళ్ళు బతుకున్నట్టు, లేకపోతే ఊళ్ళో ఉన్న వాళ్ళు ఊళ్ళో లేనట్టు, లేని వాళ్ళు ఉన్నట్టు అనేక రకాల అవకతవకలు జరిగినాయి. రెండు చోట్ల మూడు చోట్ల ఒకే ఓటర్ నమోదై ఉన్నాడు, అదే రాష్ట్రంలో అదే నియోజకవర్గంలో, లేకుంటే దేశం అంతా ఎక్కడైనా సరే అనే మాట వచ్చినప్పుడు వీటి గురించి సమగ్రంగా పరిశీలన చేసి తీసేస్తున్నాం అని బీహార్ ఏదైతే సమగ్ర ఓటర్ లిస్టుల సవరణ కార్యక్రమంలో అరవై ఐదు లక్షల మంది ఓట్లు పోయినాయి అని చెప్పే దాని మీద వివాదం నడుస్తున్నది. దీని మీద స్పష్టంగా సుప్రీంకోర్టు ఇప్పటిదాకా విచారిస్తున్న క్రమంలో నిన్న గురువారం కూడా విచారించి ఏమన్నదంటే, ఈ అరవై ఐదు లక్షల మంది ఓటర్లను ఎందుకు తొలగించారు, కారణం చెప్పాలి కదా. కారణం లేకుండా శిక్ష విధించడం తప్పు కదా. చనిపోయారు, చనిపోయిన ఓట్లు ఫలానా ఇవన్నీ కూడా, అట్లానే ఊళ్ళో లేరు, ఊళ్ళో లేని వాళ్ళు ఓట్లు ఇవన్నీ కూడా, దాంతోపాటు ఒకటి రెండు చోట్ల ఓట్లు ఉన్నారు, ఇక్కడ తీసేసాం, ఇక్కడ ఉంది ఈయన ఓటు అని ఎపిక్ నెంబర్ని పట్టుకొని ఒకవేళ పరిశీలన చేస్తే అరవై ఐదు లక్షల ఓటర్ల ఎందుకు తీసేసా కారణాలు చెప్పమన్నది. సుప్రీంకోర్టు ముందట ముందట దుర్మార్గ వాదన ఈసీ చేసింది. ఏమని, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మాకు అది అధికారం లేదు, అది రూల్స్ విరుద్ధము, మేము ఇప్పటిదాకా పెట్టేదంటే రూల్స్ ఎప్పటికీ మనం తయారు చేసుకునేవి కదా. మీరు పారదర్శకంగా మీ మీద నమ్మకం కలగాలి ప్రజల కంటే. రాజకీయ పార్టీ ఎట్లా బదనాం చేస్తున్నాయి మిమ్మల్ని, గెలిచినప్పుడు ఏమో మీరు గొప్ప అంటున్నాయి, ఓడినప్పుడు మీరు తప్పు అంటున్నాయి. కనుక రాజకీయ పార్టీలు పక్కన పెడితే ప్రజలకు విశ్వాసం కలగాలి, సాధారణ ప్రజలకు, సామాన్య ప్రజలకు ఎన్నికల కమిషన్ మీద అనుకుంటూనే అదొక సూచన చేసింది కోర్టు. ఏమనంటే మీరు ఈ అరవై ఐదు లక్షల మంది పేర్లను మూడు రకాల ప్రచురించండి. స్టేట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ జాబితా మన ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పెట్టండి, దేశవ్యాప్తంగా నేషనల్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పెట్టండి. దాంతోపాటు ఈ అరవై ఐదు లక్షల మంది ఓటర్ల పేర్లు ఏది ఎపిక్ కార్డులతో సహా ఇగో ఇందుకు తొలగించావు, ఫలానా మల్లయ్య చనిపోయిండు, ఫలానా ఎల్లయ్య ఊళ్ళో లేడు, ఫలానా పుల్లయ్య అంటే వాడికి రెండు ఓట్లు ఉన్నాయి. ఇట్లా మీరు ఈ మూడు కేటగిరీలు చేసి ఇంకేదైనా ఉంటే కూడా కొత్త కేటగిరీ కేటగిరీ సృష్టించి వాటిని అందులో ఫిట్ అయ్యేటట్టు చూసి అవి వెల్లడించండి. ఒకవేళ బతుకున్న వాడు చనిపోయిన లిస్టులో వచ్చిందనుకోండి, పేరు చూసుకుంటాడు, చూసుకొని వెంటనే అప్లికేషన్ పెట్టుకుని నేను బతుకున్నానయ్యా. నిన్న చూశాం కదా, రాహుల్ గాంధీ గారు ఢిల్లీ వేదికగా వారి ఇంటికి ఆ చనిపోయిందనుకున్న ఏడుగురు ఓటర్లను పిలిపించుకొని మరి ఆయన పక్కన నిలబెట్టి టీ తాగిండు. అంటే స్వర్గానికి వెళ్ళిన వాళ్ళు మరణానంతర ఊహ మనకు తెలియదు ఏం జరుగుతుందో, కానీ మరణించారన్న ఓటర్లు బతికే ఉన్నారు అని చూపించడం మంచి ప్రయోగం చేసిన రాహుల్ గాంధీ అభినందిస్తున్నాను. దాంతోపాటు ఏదైతే ఇట్లా చనిపోయిన వాళ్ళు ఓట్లు ఉన్నాయనుకుందాం, మీరు వెల్లడిస్తే వారు వచ్చి బతుకున్నామని చెప్పడానికి వీలు ఉంటుంది. కాదు కాదు రాజకీయ పార్టీలకు అన్నిటికీ ఇచ్చాం, హార్డ్ కాపీస్ ఇచ్చేసాం, వాళ్ళు దాన్ని వెరిఫై చేసుకొని రాజకీయ పార్టీల దగ్గరికి పోవాలన్నాడు అని మనకు సుప్రీంకోర్టులో ఈసీ వాదించింది. తప్పు అంటున్నాను నేను కూడా సుప్రీంకోర్టు వాదంతో ఏకీవిస్తున్నాను. తప్పు కదా. అంటే ఓటర్లందరూ రాజకీయ పార్టీల దగ్గరికి పోయి అయ్యా నా ఓటు ఉందా లేదా చూసుకోవాలా, అప్పుడు వాడు ఏం చేస్తాడు, నాకు ఓటేస్తావా లేవని అడుగుతాడు కదా. అందుకని నేను ఏమంటున్నానంటే రాజకీయ పార్టీల చుట్టూ తిరగాల్సిన పని ఓటర్లకు లేదు. మీరు బాధ్యత మీది, ఓటర్ల లిస్టు తయారు చేసేది మీరే, తొలగించేది మీరే, చేర్చేది మీరే, కనుక మీదే బాధ్యత అని కోర్టు హై సుప్రీంకోర్టు అనేది చాలా నూటికి నూట పది శాతం, నూట యాభై శాతం, రెండు వందల శాతం కరెక్ట్ అంటున్నాను. ఎందుకు కరెక్ట్ అంటే ఎలక్షన్ కమిషన్ బాధ్యత రాజకీయ పార్టీకి ఏముంటుంది, వాళ్ళు ఓట్లు వేయించుకుంటారు అయిపోతుంది. కానీ ఎలక్షన్ కమిషన్ బాధ్యత ఎన్నికల ఓటర్ లిస్ట్ నిష్పక్షపాతంగా మనకు ఫేర్ తప్పు లేకుండా ఉండాలి కదా, ఫేర్ అండ్ మన ఫియర్లెస్ ఎలక్షన్ జరపాలి కదా. జరపాలంటే ఈ ఎలక్షన్ రూల్స్ మంచిగా ఉండాలి, ఎలక్టోరల్ రూల్స్ మంచిగా ఉండాలి కదా. దానికోసమే సుప్రీంకోర్టు రెండో సూచన చేసింది ఏంటంటే ఎవరిని ఎందుకు తీసేశాం, ఒకటేమో జాబితా ప్రచురించమనేది, ఆ జాబితాలో ఎవరిని ఎందుకోసం తీసేశారు అని చెప్పింది. మూడోది వీళ్ళందరికీ బహిరంగ ప్రకటన చేయమనేది, పత్రికలు ప్రధానమైన పత్రికల్లో అందరికీ అర్థమయ్యే భాషలో ఆ రాష్ట్రంలో ఏ భాష ఉంటుందో అధికారిక భాష దానిలో మీరు అరవై ఐదు లక్షల మంది ఓటర్లను ప్రచురించండి పేర్లను, వీళ్ళు ఎందుకు తీసేశారని చెప్పండి కారణాలు. ఒకవేళ మరి మళ్ళీ వచ్చే మన సమయాన్ని కూడా పెంచాల్సిన అవసరం ఉందని నేను అంటున్నాను, సుప్రీంకోర్టు అనలే. కానీ నేనేమంటున్నానంటే రేపు మన సెప్టెంబర్ ముప్పై ఆగస్టు ముప్పైలోగా దరఖాస్తు పెట్టుకోవాలి. ఆగస్టు ఫస్ట్ నాడు ప్రచురించింది ముసాయిదా జాబితా, ఎవరైతే ఓటర్లుగా లేని వారు పోయిన వాళ్ళు పెట్టుకోమంటుంది కదా, దానికి కూడా సమయం పొడిగించాలని సుప్రీంకోర్టు నేను కోరుతున్నాను. సమయం పొడిగించకపోతే మళ్ళీ కష్టం, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఈ వీటిని కూడా పబ్లిక్ వెబ్సైట్లో పెట్టాలంటున్నాను. పత్రికలు ప్రచురించడంతో పాటు ప్రజలందరికీ అందుబాటులో ఉన్న మాధ్యమాల ద్వారా, ఒకవేళ గవర్నమెంట్కు సోషల్ అకౌంట్ ఉంటే దానిలో చేర్చి ప్రజలకు స్వయంగా తెలుసుకునే నా ఓటు ఎందుకు పోయిందని తెలుసుకునే హక్కు ఉంది కనుక అది చేయమంటుంది. దాంతోపాటు ప్రజాప్రతినిధ్యం చట్టంలో ఇటువంటి అన్ని చేర్చడానికి అవసరమైన రూల్స్ మీరు చేంజ్ చేసుకోండి. రూల్స్ ఎప్పుడైనా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసుకోవచ్చు కనుక చేసుకోండి అని చెప్పుకుంటూనే ఈ ఆరు సూచనలు మీకు విశ్వసనీయత పెరగాలంటే ఈ పని చేయండి, ఈ పది అరవై ఐదు లక్షల ఓటర్ల వివరాలు ఇవ్వండి, దాంతోపాటు మీరు ఆధార్ కార్డును కూడా ఎందుకు పరిగణలోకి తీసుకోరని ప్రశ్నిస్తూ మీరు అన్న ఏడు పదకొండు అయినాయి కదా, పదకొండు గుర్తింపు కార్డులలో పన్నెండవదిగా ఈ ఆధార్ కార్డుని చేర్చండి, ఆధార్ కార్డు కూడా ఒక గుర్తింపు కార్డుగా ఉపయోగించండి అని చెప్పింది. చాలా మంచి తీర్పు అంటున్నాను. నేను చెప్పాను కదా, వాళ్ళు ఇచ్చిన ఏడు కార్డులో నాకు ఒక్క కార్డు లేదు, మరి నా ఓటు పోవాల్సిందేనా? ఆధార్ కార్డు ఉంది, నాకు పాస్పోర్ట్ లేదు, లేకపోతే ఒక ఉద్యోగిని కాదు, ఉద్యోగి పద్ధతి లేదు, రేషన్ కార్డు అంతకంటే లేదు, మరి ఇటువంటి అన్ని మరి వాదన కరెక్ట్ అన్నప్పుడు ఆధార్ కార్డు ఎందుకు తప్పు అవుతుంది? ఆధార్ కార్డు పౌరసత్వానికి వేదిక కాకపోవచ్చు, పౌరసత్వానికి రుజువు కాకపోవచ్చు, కానీ ఓటర్ కార్డుకి అయితే పనికి రావాలి కదా అనే వాదనతో ఏకీభవించి ఆధార్ కార్డును కూడా ఇందులో చేర్చమని మంచి సూచన. నిజంగా చెప్పాలంటే ఆరు సూచనలు సుప్రీంకోర్టు ఇచ్చిన వేరే చదువుతాను నేను, ఆరు సూచనలు కూడా బ్రహ్మాండమైన సూచనలు ఇచ్చింది. దాంతో ఇవాళ ఎలక్షన్ కమిషను మీద ఒక రకం చురకలు వేసినట్టు లెక్క. కనుక ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటా ఏమంటుందంటే మా విజయం ఇది ప్రజాస్వామ్య విజయం, బ్రహ్మాండంగా కోర్టు తీర్పిచ్చిందని. ఒకవేళ కోర్టు తీర్పు కనుక కొంచెం అనుకూలంగా రాకపోతే వీళ్ళు ఏమన్నా వాళ్ళు కోర్టులను కూడా ప్రభావితం చేసింది బీజేపీ పార్టీ అనేవాళ్ళే కదా. అంటే చాలా గమ్మత్తు. ఎందుకంటే రాజ్యాంగ వ్యవస్థలను అపహాస్యం చేస్తూ రాజ్యాంగ వ్యవస్థల పట్ల విశ్వసనీయత తగ్గడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా రాజకీయ పార్టీలు ఇరుపక్షాలు, అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, లేకుంటే అటు కూటమి ఇటు కూటమి ప్రభుత్వాలు పార్టీలు కానీ పెద్ద ఎత్తున రాజ్యాంగ వ్యవస్థలను ధ్వంసం చేస్తున్నాయి, రాజ్యాంగ వ్యవస్థల పట్ల విశ్వాసం లేకుండా చేస్తున్నాయి. కనుక సుప్రీంకోర్టు ఈ తీర్పు ఈ తీర్పులో ఆరు అంశాలు వేరుగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కానీ నేను చెప్తున్న ఈ ఐదారు అంశాలు ఏవైతున్నాయో వీటిని పూర్తిగా సుప్రీంకోర్టు ఇవ్వడం స్వాగతించదగ్గది. అందుకని కాంగ్రెస్ పార్టీ మేము గెలిచినామంటున్నాడు, బీజేపీ ఏమంటుందంటే మీరు చెప్పిన దానికి ఆధారాలు ఎక్కడ ఉన్నాయి, సమస్య లేదు, అవన్నీ ఆల్రెడీ చెప్తున్నాం, మేము కూడా ఏమంటున్నాం, సమస్య లేదు పోమంటుంది. అట్లాగే ఇంకొక మాట చెప్పి దీనిలో ముగిస్తాను నేను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు సోనియా గాంధీ ఓటర్ లిస్టులో పేరు ఉందా లేదా అనే దాని మీద ఆమె పౌరసత్వం లేకముందే పేరుందని ఒక వాదన వచ్చింది. దానికి కూడా సమాధానంగా కొంత పనిచేసింది, అది వేరుగా మాట్లాడుకుందాం. నమస్కారం.